అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. తెలుగుదేశం పార్టీ తెలంగాణ పైన దృష్టి పెట్టిందా అంటే ఆ రాష్ట్రంలో పూర్వ వైభవాన్ని మళ్ళీ సాధించాలని ప్రయత్నాలు ప్రారంభించిందా అంటే ఇప్పటికే బీఆర్ఎస్ ఆడ బలహీనపడింది, బీఆర్ఎస్ స్థానంలోకి చేరుకోవాలని అంటే తిరిగి బలం పుంజుకోవాలని ప్రయత్నాలు ప్రారంభిస్తోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇప్పుడు కొన్ని వినిపిస్తున్న కొన్ని వార్తలను బట్టి ఇప్పటికిప్పుడు కాకపోయినా భవిష్యత్తు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ పార్టీ అడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే చాలామంది అనుకోవచ్చు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేయలేదు, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేయట్లేదు, పూర్తిగా తెలుగుదేశం పార్టీ తెలంగాణను వదిలేసింది, ఇంకెక్కడ కోలుకునేది, ఆ పార్టీకి నాయకులు లేరు, ఎవరు లేరు, ఇంకేంటి కోలుకునేది తెలుగుదేశం పార్టీ, ఆ ఛాన్సే లేదు, ఇంకేం చేసినా కానీ ఆ పార్టీ కోలుకోదు అన్నట్టుగా చాలామంది అనుకోవచ్చు. కానీ అందరికీ అర్థం కాని, చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికి కూడా బలంగా ఉంది తెలంగాణలో. అంటే నాయకులు లేకపోవచ్చు, కానీ క్యాడర్ ఉంది, ఓటర్లు ఉన్నారు, స్థిరమైన ఓట్ బ్యాంక్ ఉంది ఆ పార్టీకి. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా 2014లో పోటీ చేస్తే, అంటే బీజేపీతో పొత్తు పెట్టుకొని పోటీ చేస్తే, అప్పుడు బీజేపీ బలహీనంగా ఉంది తెలంగాణలో, బీజేపీతో పొత్తు పెట్టుకొని పోటీ చేస్తే 15% ఓట్లు దక్కించుకుంది. అలాగే 15 సీట్లు కూడా గెలుచుకుంది తెలుగుదేశం పార్టీ ఇక్కడ. అంటే అప్పటికి కూడా నాయకులు చాలామంది వెళ్ళిపోయారు, నాయకులు లేరు అప్పటికి కూడా, అయినా గెలుచుకునింది, అన్ని సీట్లు గెలుచుకునింది. పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి కూడా అత్యంత బలంగా ఉంది తెలుగుదేశం పార్టీ. అంటే ఏపీలో కన్నా కూడా తెలంగాణ ప్రాంతంలో చాలా బలంగా ఉంది. అంటే ఆ పార్టీని బాగా ఓన్ చేసుకున్నారు తెలంగాణలో. అంటే పార్టీ క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, బలమైన నాయకులు ఉన్నారు, బలమైన క్యాడర్ ఉంది. అంటే మొదటి నుంచి కూడా అంటే ఓటర్లు కూడా అంతే బలంగా ఉన్నారు. ఈ రోజుకు కూడా ఎన్టీ రామారావు ఫోటోలు చాలా చోట్ల కనిపిస్తాయి. చాలామంది ఇళ్లలో ఎన్టీ రామారావు ఫోటోలు పెట్టుకుని పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుకి తెలంగాణ ప్రాంతంలో. ఈ రోజుకి తెలంగాణ ప్రాంతంలో చాలా చోట్ల ఎన్టీఆర్ విగ్రహాలు కనిపిస్తాయి. అంటే ఎన్టీ రామారావు సీఎం అయినప్పటి నుంచి కూడా, అంటే 84లో 83లో ఆ పార్టీ గెలిచి ఎన్టీ రామారావు సీఎం అయినప్పటి నుంచి కూడా తీసుకున్న కీలకమైన నిర్ణయాలన్నీ కూడా తెలంగాణ పైన విపరీతమైన ప్రభావం చూపించాయి. అంటే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం కాడి నుంచి, అంటే ఆ రద్దు చేయడాన్ని ఇప్పటికే చాలామంది అంటుంటారు తెలంగాణకి మరో స్వాతంత్రం అది అనేసి. అంటే అప్పుడున్న పరిస్థితుల నుంచి తెలంగాణ జనాలకి, అంటే దొరల నుంచి తెలంగాణ జనాలకి విముక్తి కల్పించిన పార్టీగా తెలుగుదేశం పార్టీకి ఈ రోజుకి గుర్తింపు ఉంది. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో 2 రూపాయల కిలో బియ్యం అనేది అప్పట్లో ఆ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకం చాలా చాలామందికి ఉపయోగపడింది. తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా చాలామందికి ఉపయోగపడింది అది.
అదేవిధంగా రైతులకు కావచ్చు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా చాలా లబ్ధి చేకూరింది. ఇవన్నీ కూడా జనాలు మర్చిపోరు. అంటే ఆ పార్టీ నుంచి నాయకులు వెళ్ళిపోవచ్చు, పార్టీ బలహీన పడి ఉండొచ్చు కాక, కానీ జనాలు మర్చిపోరు. ఆ ఓట్ బ్యాంక్ అలాగే ఉంది. మరి ఆ ఉన్న ఓట్ బ్యాంకు తెలుగుదేశం పార్టీ పోటీ చేయని తర్వాత, అంతకుముందు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత కావచ్చు, వీటన్నిటి కూడా ఆ ఓట్ బ్యాంక్ ఏమైంది? ఆ ఓట్ బ్యాంక్ ఎలా పోతుంది? కొంతవరకు బీఆర్ఎస్కి షిఫ్ట్ అయింది, కొంతవరకు బీజేపీకి అర్బన్ ప్రాంతాల్లో బీజేపీకి షిఫ్ట్ అయింది. ముఖ్యంగా లాస్ట్ ఎలక్షన్స్లో ఎక్కువ ఎక్కువ శాతం కాంగ్రెస్కి షిఫ్ట్ అయింది. అంటే కేటీఆర్, కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, chandrababu నాయుడు అరెస్ట్ అయిన తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో చాలా వరకు ఆ ఓట్ బ్యాంక్ అనేది అటు షిఫ్ట్ అయిపోయింది, కాంగ్రెస్ షిఫ్ట్ అయింది. అంటే బీఆర్ఎస్ నుంచి ఇది కాంగ్రెస్ షిఫ్ట్ అయింది. దానివల్ల బీఆర్ఎస్ చాలా వరకు దెబ్బతినింది. అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు చాలామంది అంటారు హైదరాబాద్లో బీఆర్ఎస్ గెలిచింది కదా, మరి tdp ఓటు కాంగ్రెస్ షిఫ్ట్ అయితే కాంగ్రెస్ గెలవాలి కదా, కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు హైదరాబాద్లో అంటారు. అంటే తెలంగాణ అంటే హైదరాబాద్ మాత్రమే కాదు కదా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు విపరీతంగా దెబ్బతింది బీఆర్ఎస్. బీఆర్ఎస్ బాగా పట్టున్న ప్రాంతాలు ఏంటంటే గ్రామీణ ప్రాంతాలు. ఆ గ్రామీణ ప్రాంతాల్లో బాగా దెబ్బతింది బీఆర్ఎస్. అంటే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న tdp ఓట్ బ్యాంక్ అంతా ఇంతకుముందు బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ అయింది. ఆ షిఫ్ట్ అయిన ఓట్ బ్యాంక్ ఇప్పుడు కాంగ్రెస్ షిఫ్ట్ అయింది లాస్ట్ ఎలక్షన్స్లో. అంటే tdp పోటీ చేయకపోవడం వల్ల ఆ కాంగ్రెస్ షిఫ్ట్ అయింది. దాంతో బీఆర్ఎస్కి అక్కడ దెబ్బపడింది బాగా గ్రామీణ ప్రాంతాల్లో. ఇక హైదరాబాద్ విషయం ఎత్తుకుంటే హైదరాబాద్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినప్పుడు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ జరిగినప్పుడు హైదరాబాద్లో 6% ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకు మొన్న ఎలక్షన్స్కి వచ్చేసరికి 28% పెరిగింది. అంటే మిగిలిన 22% ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అవన్నీ tdp ఓట్లే కదా. TDP vote bank Congress shift అవ్వడం వల్లే కాంగ్రెస్ 28% పెరిగాయి. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆ ఓట్లు సరిపోలే, గెలవడానికి సరిపోలే ఆ ఓట్లు. కాకపోతే రెండో స్థానానికి వచ్చేదానికి సరిపోయాయి. మూడో స్థానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సిటీలో రెండో స్థానానికి చేరింది. TDP support, TDP vote bank shift అవ్వడం వల్ల. బీజేపీ రెండో స్థానంలో ఉన్న బీజేపీ మూడో స్థానానికి పడిపోయింది అక్కడ. కాబట్టి tdp ఓట్ బ్యాంక్ ఎక్కడా చెక్కు చెదరలా, అటు ఇటుగా మారుంది. అంటే ఒకనొక దశలో కేసీఆర్ కూడా అన్నాడు, ఇంకా భవిష్యత్తులో tdpని టీఆర్ఎస్లో చూసుకోండి, ఇంక ఇదే tdp మీకు, అంటే తెలుగుదేశం అభిమానులకి ఇదే tdp ఇప్పుడు, ఇంకా భవిష్యత్తులో టీఆర్ఎస్లో చూసుకోండి అని చెప్పాడు ఆయన. ఇప్పుడు tdp ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయితే ఏమవుద్దనేది ఇప్పుడు కేసీఆర్కి బాగా తెలిసి వచ్చింది. కాబట్టి ఆ ఉన్న ఓట్ బ్యాంక్ని తిరిగి తెచ్చుకోవడానికి tdp ప్రయత్నిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే ఇప్పటికిప్పుడు చేయకపోవచ్చు అది. అంటే ఇప్పుడు tdp కాన్సన్ట్రేషన్ మొత్తంగా ఏపీ మీదనే ఉంది. అంటే ఏపీలో గెలవాలి, ఏపీలో గెలిచిన తర్వాతే తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేయాలన్న ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు, tdp అధిష్టానం. దాని తగ్గట్టుగానే ఏపీలో గెలుపు దిశగానే సాగుతుంది ఆ పార్టీ. రేపు ఎలక్షన్స్లో ఏపీలో అధికారంలో కానీ వచ్చిందంటే tdp తెలంగాణలో కీలకమైన పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి ఇప్పుడు. అంటే అవి ఏంటి? ఇప్పుడు తెలంగాణలో ఆ పార్టీకి క్యాడర్ ఉంది, బాగా బలమైన క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ నడిపించే లీడరే లేడు ఇప్పుడు. ఆ లీడర్ కావాలి. ఆ లీడర్ కూడా ఎలాంటి లీడర్ కావాలి? ఒక చరిష్మా ఉన్న లీడర్ కావాలి.
చరిష్మా నుంచి పుట్టిన, చరిష్మా ఉన్న లీడర్ నుంచి పుట్టిన పార్టీ ఇది. కాబట్టి ఆ చరిష్మా ఉన్న లీడరే కావాలి తెలంగాణలో. ఇప్పుడు తిరిగి ఆ పార్టీని బతికించాలంటే చరిష్మా ఉన్న లీడరే కావాలి. ఆ లీడర్ ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకురావాలి? మరో ఎన్టీఆర్ కావాలి. ఇప్పుడు మరో ఎన్టీఆర్ కావాలంటే ఎలా వస్తాడు? జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు. అంటే జూనియర్ ఎన్టీఆర్ చరిష్మా ఎలా ఉంటుంది అనేది చూసాం 2009 ఎలక్షన్స్లో. ఆయన ప్రచారం ఆల్రెడీ ఇంతకుముందు చేస్తున్నాడు కదా tdp కి. 2009 ఎలక్షన్స్లో ఆయన హావభావాలు, ఆయన వాగ్దాటి ఇవన్నీ చూసున్నాం. కాబట్టి అలాంటి లీడర్ కావాలి ఇప్పుడు. ఇటు జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీలో ఆయన సరైన స్థానం కావాలని కోరుకుంటున్నాడన్న వాదనలు, జూనియర్ ఎన్టీఆర్ చేతికి తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఇవ్వాలన్న వాదనలు రకరకాలుగా వినిపించాయి ఇంతకుముందు వరకు. కానీ ఏపీ పాలిటిక్స్ వరకు ఆయనకి ప్లేస్ లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే ఆయన సినిమాలో బిజీగా ఉన్నాడు. ఇప్పటికిప్పుడు ఆయన రాజకీయాలు పూర్తి స్థాయిలో రాజకీయాలకు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఏపీలో ఆయన ప్లేస్ లేదు. కాబట్టి తెలంగాణ పార్టీ బాధ్యతలు జూనియర్ ఎన్టీఆర్కి అప్పగించాలన్న వాదనలు కూడా పార్టీ నుంచి వస్తున్నాయి. అంటే పార్టీ నాయకుల నుంచి అధిష్టానానికి చేరే ఆ విజ్ఞప్తులు ఇవన్నీ కూడా అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే పార్టీ అధిష్టానం కూడా పరిశీలిస్తుంది ప్రస్తుతానికి. అంటే ఇదే సరైన అవకాశం వాళ్ళకి. అంటే బీఆర్ఎస్ ప్రస్తుతానికి దాదాపుగా కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు రేపు ఎలక్షన్స్ తర్వాత ఇంకా దెబ్బతినొచ్చు అంటున్నారు అన్న వార్తలు వస్తున్నాయి. అంటే కనీసం ఆ పార్టీకి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితుల్లో ఉంది ఈ రోజున బీఆర్ఎస్. ఇలాంటి పరిస్థితుల్లోనే దాదాపుగా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్లోనే ఉన్నారు. వాళ్ళు అటు కాంగ్రెస్ అటు బీజేపీ వైపు షిఫ్ట్ అయ్యే పరిస్థితుల్లో ఉన్నారు ఈ రోజున. వాళ్ళందరినీ తిరిగి అట్రాక్ట్ చేయాలంటే తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన నాయకుడు కావాలి. అలా వాళ్ళందరితో కూడా, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కూడా ఇటు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అటు బాలకృష్ణకు కావచ్చు, నందమూరి ఫ్యామిలీకి కావచ్చు, వీళ్ళకి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎప్పటికీ వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలను ఉపయోగించుకొని ఆ నాయకులందరినీ ఆకర్షించి ఇటు జూనియర్ ఎన్టీఆర్ లాంటి బలమైన, అంటే వాగ్దాటున్న బలమైన నాయకుడిని తీసుకుని వస్తే, చరిష్మా ఉన్న నాయకుడిని తీసుకుని వస్తే, పార్టీ పగ్గాలు అప్పగిస్తే పార్టీ క్యాడర్లో కూడా జోష్ వస్తుంది, ఆటోమేటిక్గా జోష్ వస్తుంది. పార్టీ క్యాడర్లో జోష్ వచ్చిందంటే క్యాడర్ నుంచి నాయకులను తీసుకురావడం, వాళ్ళలో నాయకులను తీసుకురావడం, వెళ్ళిపోయిన నాయకులు మరీ తిరిగి పార్టీలో తీసుకురావడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీని ఇక్కడ తెలంగాణలో బలోపేతం చేయడం. అదేకాక ముందుగా రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ అవ్వడం, తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి. ఆ ఎలక్షన్స్ పైన ముందుగా కాన్సన్ట్రేట్ చేసి అక్కడ అంతో ఇంతో బలం చాటి వచ్చే ఎలక్షన్స్ అంటే 2028లో జరగబోయే తెలంగాణ ఎలక్షన్స్, 2028 డిసెంబర్లో జరగబోయే తెలంగాణ ఎలక్షన్స్ని, అసెంబ్లీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే పావులు కదిపి బలంగా తయారు చేసి, అంటే మా వెళ్ళిపోయిన నాయకులను తిరిగి తీసుకురావడం, కొత్త నాయకులను తయారు చేయడం, క్యాడర్లో జోష్ నింపడం, ఇలా బలంగా తయారు చేసి వచ్చే ఎలక్షన్స్ నాటికి బలమైన పోటీదారుగా తెలుగుదేశం పార్టీని నిలిపే ఉద్దేశంలో అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీని విషయమై రేపు అసెంబ్లీ ఎలక్షన్స్ ముగిసిన తర్వాత, రేపు ఏపీ ఎలక్షన్స్ ముగిసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో కూడా ఈ విషయమై చర్చలు జరిపి అతని అభిప్రాయం కూడా తీసుకొని, అతని సమయాన్ని కూడా తీసుకుని, ఆయన కూడా సినిమాలో బిజీగా ఉన్నాడు ఇప్పుడు, అతని సమయాన్ని కూడా తీసుకొని దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకొని అవకాశం ఉందంటున్నారు.
మరి చూడాలి, మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది. జూనియర్ ఎన్టీఆర్ వస్తాడా? పార్టీ పగ్గాలు తీసుకున్నాక ఆయన సిద్ధంగా ఉంటాడు. గతంలో కూడా ఆయన చెప్పాడు, పార్టీ కష్టాలు ఉన్నప్పుడు నేను ఎప్పుడు పార్టీకి అండగా నిలబడతాను అన్నట్టుగా, నా చివరి రక్తం బొట్టు కూడా పార్టీకి అంకితం అన్నట్టుగా కూడా చెప్పున్నాడు ఆయన. కాబట్టి ఆయన కోరిక కూడా పార్టీ పగ్గాలు తీసుకోవాలన్న కోరిక ఉందని అంటున్నారు కాబట్టి ఆయన కూడా దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. మరి చూడాలి, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తిరిగి పుంజుకుంటుందా తెలంగాణలో? అంటే తెలంగాణలో ఒకప్పుడు అత్యంత బలంగా ఉండేది తెలుగుదేశం పార్టీ. 94 ఎలక్షన్స్ అప్పటికి, ముఖ్యంగా 94 ఎలక్షన్స్ అప్పటికి 107 సీట్లు ఉంటే తెలంగాణలో 90కి పైగా సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకునింది. కాబట్టి అంత బలంగా ఉన్న పార్టీ, ఆ క్యాడర్ అలాగే ఉంది. ఇప్పుడు కావాల్సినంత నాయకులే. ఒక బలమైన నాయకుడిని అప్పగిస్తే ఆ క్యాడర్లో ఉత్తేజం కలిగిందంటే, ఉత్తేజం కలిగించగలిగితే గనక వాళ్ళ ప్రయత్నం సఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఇది మ్యాటర్.